కొలువుదీరిన కొత్త పాలక వర్గాలు, పండగల సర్పంచులు, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం. పలు చోట్ల పాల్గొన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. మాట్లాడుతున్న మంత్రి జూపల్లి, పక్కన వాకిటి శ్రీహరి, పొన్నం ప్రభాకర్. ఏం మాట్లాడుతుండ్రు సారు? బీఆర్ఎస్కు తోలు తప్ప కండలేదు. రాజకీయ మనుగడ కోసమే KCR బయటకు. పాలమూరు డిపిఆర్ తిరస్కరించినట్లు అసత్య ప్రచారాలు మంత్రి జూపల్లి కృష్ణారావు. కవిత ప్రశ్నలకు ముందు జవాబివ్వండి మంత్రి పొన్నం. పాలమూరు రంగారెడ్డిపై KCR కు ప్రేమ లేదు మంత్రి వాకటి. ఇక కవిత ప్రశ్నలు అనేది వాళ్ళ వ్యక్తిగతం, ఇస్తే ఇయ్యచ్చు, లేకపోతే లేదు. ఓకే, వ్యక్తిగత దూషణలకు KCR అయితే పోలే నాకు తెలిసినటువంటి ఆ స్పీచ్లో. ఇంకో పెద్ద జోక్ ఏంటంటే KCR ఎక్కడ కూడా Revanth Reddy పేరు తీసుకోలేదు, ఎక్కడ కూడా Revanth Reddy పేరు తీసుకోలేదు. చాలా హుందాతనంతో నిష్పక్షపాతంగా తెలంగాణలో జరుగుతున్న అంశాలపైన ఆయన మాట్లాడిండు, పేరు తీసుకోకుండా మాట్లాడిండు, అది గొప్పతనం. అంతేగాని ఇక్కడ వాళ్ళ సోషల్ మీడియాని మనం మెచ్చుకోవాలి. బీఆర్ఎస్ సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం మెచ్చుకోవాలి. ఈ KCR గారు మాట్లాడినంత సేపు ఖర్చు ఇమీడియట్గా జప్పు జప్పుమని వెళ్ళిపోయింది. అందరూ ప్రతి ఒక్కరి సజెషన్స్లోకి వెళ్ళిపోయినాయి. దీన్ని మనం గుర్తించాలా. ఇది కాంగ్రెస్ పార్టీకి లేదు, ఇది బీజేపీ పార్టీకి ప్రస్తుతం తెలంగాణలో బీజేపీ పార్టీకి లేదు. మళ్ళీ కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో లేదు బీజేపీ పార్టీకి సోషల్ మీడియా సపోర్ట్. దీన్ని మనం మెచ్చుకోవాలి. అసలు పబ్లిక్ కూడా చాలా రోజుల తర్వాత KCR మాట్లాడితే అందరూ చూడ్డం, ఏ ఛానల్ లైవ్ పెట్టినా చూడ్డం. ట్రాఫిక్ జామ్ అయిపోయింది నిన్న, సోషల్ మీడియా ట్రాఫిక్ జామ్ అయింది నిన్న. బట్ మీకు అది లేదని సిగ్గుపడండి మీరు. ఒక్కడంటే ఒక్కడన్నా పైసలు ఇస్తాడా? సొంత సోషల్ మీడియా పెట్టుకోవడానికి కూడా దిక్కులేదు. ఒకవేళ పెట్టుకున్నా దాన్ని మళ్ళీ ఐఎన్పిఆర్లో బిల్లు పెడతారు మీలాంటి వాళ్ళు. సో ఇట్లా ఉంది పరిస్థితి. అట్లానే అందరికీ ఏం చేస్తలేరు వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళ సొంత వాళ్ళకు అసలు మాటలే రాని వాళ్ళకి ఇచ్చుకుంటుర్రు. ఓకే, ఇక్కడ కవిత ప్రశ్నలకు ఓకే, ఇది అయిపోయింది. పాలమూరు రంగారెడ్డిపై KCRకు ప్రేమ లేదు, ఏదో మాట్లాడాలని వచ్చి మాట్లాడినట్టు ఉన్నది. కాసు ఉన్నదా వీళ్ళు మాట్లాడిన దాంట్లో ఏమన్నా వాల్యూ ఉందా? ఇట్లా కొంచెం ఏమన్నా ఉందా? అది కూడా ఏదో Revanth Reddy బతిమలాడితే అరే బాబు ఇన్ని మాటలు అంటే మీరు ఎవరు మంత్రులు మాట్లాడరా, నేను ఒక్కనే మాట్లాడాలా అని ఏదో ప్రెషర్ పెట్టి మాట్లాడించినట్టు ఉన్నది వీళ్ళతోటి.